హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. అదేవిధంగా ఈ పథకాన్ని పేరు అనేది కూడా మారుస్తూ అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో ఇప్పటివరకే ఈ నాలుగు జిల్లాలకైతే డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు సిద్ధమైంది. సర్వే అనేది కూడా కంప్లీట్ అయిపోయింది. నేరుగా అయితే రైతుల ఖాతాలలో కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి పద్నాలుగు వేల రూపాయల డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో రైతుల ఖాతాలకు అంటే రైతులకు ఆర్థిక సాయంగా అయితే పద్నాలుగు వేల రూపాయల డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇప్పటికే మొదటగా ఆల్ఫాబెట్ వైజ్ ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు కాబట్టి ఈ నాలుగు జిల్లాల వారీగా అయితే అంటే అనంతపురం అలాగే ఇతర జిల్లాలు మొత్తము నాలుగు జిల్లాల వారీగా అయితే ఈ సర్వే అనేది కూడా కంప్లీట్ చేశారు. ఇంకా జిల్లాలు అనేది కూడా మనకు ప్రకటించలేదు. ఈ సర్వే అనేది కూడా జరుగుతున్నట్లయితే తెలుస్తుంది. ఇప్పటికే నాలుగు జిల్లాల రైతులు అయితే సర్వే అనేది కూడా కంప్లీట్ చేస్తున్నారు. అంటే మీ తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోవాలని అయితే సూచించారు. మీ యొక్క పట్టాదారు పాస్బుక్ జిరాక్స్, అలాగే మీ యొక్క ఆధార్ కార్డ్, ఆధార్ కార్డుతో పాటు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, ఈ మూడు పత్రాలు అనేది కూడా మీ వెంట ఉంచుకున్నట్లయితే మీ ఇంటి దగ్గరికి వచ్చి సర్వే అనేది కూడా కంప్లీట్ చేస్తారు. అలాగే మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ చేయించుకోవాలని అయితే తెలిపారు. వెంటనే కూడా ఇంకా ఎవరైనా ఈ క్రాఫ్ అనేది కూడా నమోదు చేసుకున్నట్లయితే ఈ క్రాఫ్ అనేది కూడా నమోదు చేసుకోండి. సర్వే అనేది కూడా జరుగుతుంది. త్వరలోనే రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా నేరుగా జిల్లాల వారీగా జమ చేస్తారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది update. Thank you for watching our.